ద్వాపరయుగం చివరలో ఈ భూమిని రాక్షసరాజులు పరిపాలిస్తుండేవారు. వారందరూ అధికారమదంతో ప్రజల మంచిచెడ్డలు పట్టించుకోకుండా విందులు విలాసాలలో మునిగతేలుతుండేవారు. నిరంకుశులుగా ప్రవర్తించేవారు. ధర్మదూరులే చరించేవారు. యథా రాజా తథా ప్రజ. ప్రభువు ఉత్తముడైతే ప్రజలు ఉత్తములవుతారు. ప్రభువు అధర్మపరుడైతే ప్రజలు కూడా అధర్మపరులవుతారు. రాక్షసుల దుష్టపాలనలో ప్రజలు మంచి చెడ్డల విచక్షణ కోల్పోయి కామక్రోధాలకు వసులయ్యారు. ధర్మానికి విరుద్ధంగా నడిచారు. నీతిమాలిన పనులు చేశారు. ఈ పరిస్థితిని అరికట్టడానికి, భూదేవికి రాక్షసుల వల్ల కలిగిన భారాన్ని తొలగించడానికి శ్రీ మహావిష్ణువు పూనుకున్నాడు. ద్వాపరం ముగసి కలియుగం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు అవతరించాడు. శ్రీహరి సర్వజ్ఞుడే ఉండి కూడా భూలోకాన వ్రేపల్లెలో శ్రీకృష్ణుడుగా అవతరించినప్పుడు మనలానే తను జన్మించినట్టు, పెరిగా పెద్దవాడైనట్టు, మమతానుబంధాలకు కట్టుబడి ఉన్నట్టు, కష్టసుఖాలను అనుభవిస్తున్నట్టు, శత్రువుల పట్ల విరోధం వహించినట్టు, మిత్రులను చేరదీసినట్టు నటించాడు. నటన చేయడంలోనూ లీలలు ప్రదర్శించడంలోనూ శ్రీకృష్ణుడు అగ్రేసరుడు కదా. శ్రీకృష్ణుని కుమారునిగా పొందే అదృష్టం దేవకీ వసుదేవులకు దక్కింది. పెంచి పోషించుకునే మహాభాగ్యం యశోదానందులకు కలిగింది. జగన్నాటక సూత్రధారుని కని దేవకీ వసుదేవులు లాలించి, పోషించి, పెంచి పెద్దచేసి యశోదానందులు జీవితాలను ధన్యం చేసుకున్నారు. ఉత్తమోత్తమ గతి సాధించుకున్నారు. పూర్వం సుతపుడనే ప్రజాపతి ఉండేవాడు. అతని భార్య ప్రౌస్ని, ఆమె మహాపతివ్రత. ఆ దంపతులు శ్రీహరిగోర్చి 12,000 దివ్య సంవత్సరాలు కఠోరంగా తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతోషించి శ్రీహరి ప్రత్యేకమే ఏదైనా వరం కోరుకోమని అడిగారు. సుతపుడు ఆయన భార్య ఏది అడిగినా ఇవ్వడానికి ఆ క్షణాన నారాయణుడు సిద్ధంగా ఉన్నాడు. ముక్తిని కోరినా ఇచ్చేవాడే. కాని ఆ దంపతులు పరమ మంగళాకారుడైన దేవదేవుని మహోన్నత సౌందర్యం చూసి ముగ్ధులై మాకేమీ వద్దు తండ్రి, నువ్వు మాకు ముద్దుల కొడుకువే పుడితే అదే 10,000 అన్నారు. ఆ అనడం కూడా ముచ్చటగా మూడుసార్లు అన్నారు. శ్రీమన్నారాయణుడు సరేనని వారికి 3 జన్మల్లో కొడుకుగా పుట్టడానికి అంగీకరించాడు. ఆ జన్మలోనే ప్రౌని కడుపున చేరి ప్రూనిగర్ధుడుగా పేరు పొందాడు. ఆ తరువాత జన్మలో ప్రౌని, సుతపుడు, అదితి కశ్యపులైనారు. అప్పుడు క్షీరాబ్ధిసేనుడు వారికి వామనుడే జన్మించాడు. మూడవ జన్మలో సుతపుడు, ప్రౌస్ని దేవకి వసుదేవులైనారు. వారి గర్భాన శ్రీహరి శ్రీకృష్ణుడే జన్మించాడు. మరీచి కుమారుడైన కశ్యప ప్రజాపతి ఒకసారి ఒక మహాయజనం తలపెట్టాడు. ఆ యాగానికి చాలా గోవులు కావలసి వచ్చాయి. అందుకని కశ్యపుడు వరుణదేవుని గోవుల్ని అపహరించాడు. మరునాడు తల్లులు కనిపించక లేగదూడలు తల్లడిల్లాయి. తమ తల్లులకోసం అవి దీనంగా రోదించాయి. వరుణుడికి సంగతి తెలిసి కశ్యపుడి ఆశ్రమానికి వెళ్లాడు. ఆ సమయాన కశ్యపుడు ఆశ్రమంలో లేడు. అతని భార్యలు అదితి, సురస వరుణుడికి సరైన సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. దురుసుగా మాట్లాడారు. వరుణుడికి కోపం వచ్చి గోకులంలో పుట్టండని వాళ్లను శపించాడు.
తిన్నగా వెళ్లి జరిగిన సంగతంతా బ్రహ్మతో చెప్పి, గోవత్సాలు ఇప్పుడు తమ తల్లుల కోసం ఎలా కుమెలి కుమెలి ఏడుస్తున్నాయో కశ్యపుడి భార్య అదితి కూడా ఎప్పుడో ఒకప్పుడు తన కన్నబిడ్డల కోసం అలా దుఃఖపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అన్నాడు. తప్పు అని తెలిసి కూడా గోవులను దొంగిలించిన కారణాన నువ్వు నీ భార్యలు అదితి, సురస గోకులంలో జన్మిస్తారు అని బ్రహ్మ కశ్యపుడితో అన్నాడు. ఆ విధంగానే కశ్యప ప్రజాపతి వసుదేవుడిగాను అదితి దేవకిగాను సురస రోహిణిగాను జన్మించారు.